ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం ఎవరూ బయటికి రాకండి, ఇంట్లోనే ఉండండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియో రూపంలో అందే ఆస్కారం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ పరిస్థితులు తీవ్ర మోతాదులలో పడిపోయాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, అదేవిధంగా నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, మంచిర్యాల, వరంగల్, ఖమ్మం లాంటి ప్రాంతాలలో ఈ అతి తక్కువ మోతాదులలో వాతావరణ పరిస్థితులు నమోదు కావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా 10 కంటే తక్కువ హైదరాబాద్ నగర రాజధానిలో కూడా నమోదు కావడం జరుగుతుంది. కావున ఉదయం పూట ఎవరు బయటికి వచ్చి పనులు చేసుకోవద్దని మనకు సూచించడం అయితే జరుగుతుంది. ఐఎండి పేర్కొన్నటువంటి వాతావరణ వివరాల ప్రకారం జిల్లాలలో దాదాపు 6 నుంచి 7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కావడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాలలో 10 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత, అనగా పట్టణ ప్రాంతాలలో ఉన్నదానికంటే 5 డిగ్రీలు తక్కువ. అదేవిధంగా గ్రామాలలో మాత్రం 10 నుంచి 11 డిగ్రీలు తక్కువ కావడం పట్ల చలి ఏ విధంగా పుంజుకుంటుందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఉదయం పూట పల్లెటూర్లలో వ్యవసాయదారులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకనగా ప్రొద్దున ప్రొద్దున ఫుల్ విపరీతమైన చలి వస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ఉదయం పూట మాత్రం ఇంట్లోనే ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి.